ఒక కప్పు పాలు రెండు గుడ్లు ఉంటే చాలండి, ఇంట్లోనే ఈజీగా ఇలా caramel pudding అయితే చేసేసుకోవచ్చు. అసలు పాలు గుడ్లు నచ్చని పిల్లలు కూడా దీన్ని అడిగి మరీ చేపించుకుంటారు. జెల్లీ లాగా తినడానికి చాలా బాగుంటుంది అసలు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ల బ్రౌన్ షుగర్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసి చక్కగా దీన్ని బాగా క్యారమలైజ్ అవ్వనివ్వండి. ఇక్కడ బ్రౌన్ షుగర్ ప్లేస్లో మీరు నార్మల్ పంచదార ఇంకా బెల్లమైనా వాడచ్చు. దీన్ని మనం కేక్ ట్రేలోకి షిఫ్ట్ చేసుకుని బాగా స్ప్రెడ్ చేసి సెట్ అవ్వనివ్వాలి. తర్వాత బౌల్లోకి రెండు ఎగ్స్ అలాగే కాంచి చల్లార్చిన పాలు ఒక కప్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బ్రౌన్ షుగర్ అలాగే half tablespoon vanilla essence add చేసి మిక్స్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ యాడ్ చేసినట్టయితే ఎగ్ స్మెల్ అస్సలు ఉండదు. ఇప్పుడు దీన్ని కూడా కేక్ ట్రేలోకి తీసేసుకుని ఇడ్లీ కుక్కర్లోకి ప్లేట్ రివర్స్ పెట్టేసి దానిపైన మనం కేక్ ట్రేని పెట్టి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. కాసేపు చల్లారనిచ్చి సైడ్స్ అంతా మనం నైఫ్తో రిలీజ్ చేసేసి అప్ సైడ్ డౌన్ బౌల్ ఇచ్చి తీసేసుకోవడమే అండి. టేస్టీ టేస్టీగా caramel pudding అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి.